రాష్ట్రంలో కారు గుర్తు పోయి చెయ్యి గుర్తు వచ్చినా మార్పు మాత్రం రాలేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. రెండేళ్ల కాంగ్రెస్ నయవంచన పాలన పేరుతో హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నేతృత్వంలో మహాధర్నా చేపట్టారు. మహాధర్నాలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఆ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. కాంగ్రెస్ మాయా హామీలను నమ్మి ప్రజలు ఓటు వేశారని కిషన్ రెడ్డి అన్నారు. ఇచ్చిన హామీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సన్నబియ్యం తప్ప మరేవీ అమలు కాలేదని తెలిపారు. రెండేళ్లైనా రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయలేదని ప్రశ్నించారు. తెలంగాణ ప్రజల తరపున ప్రశ్నించేందుకు బీజేపీ సిద్ధంగా ఉందని రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ వెల్లడించారు.
మరి ఈరోజు రేవంత్ రెడ్డి రాష్ట్రమంతా పర్యటిస్తా ఉన్నాడు. పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నారు. నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటే సవాల్ చేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, మీరు ఏ ముఖం పెట్టుకొని ఈ యొక్క ఉత్సవాలు నిర్వహిస్తున్నారో ఈరోజు తెలంగాణ ప్రజలు నిన్ను ప్రశ్నిస్తుందని అడుగుతా ఉన్నాను. మీరు ఇచ్చినటువంటి హామీలేంటి, మీరు అమలు చేసినటువంటి పరిస్థితి ఏందో మీరు ఈ సభలలో ఎందుకు చెప్పడం లేదు అడుగుతా ఉన్నాను. ఎంతసేపు అయినా రెండే చెప్తాడు, ఒకటి ఫ్రీ బస్సు, ఒకటి సన్న బియ్యం. అయ్యా, మీరు ఇచ్చినటువంటి హామీలు రెండు సంవత్సరాలు అయిపోతుంది కదా, ఏ వర్గానికైనా న్యాయం చేశారా? ఈరోజు రేవంత్ రెడ్డి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ రెండు సంవత్సరాల తర్వాత మీరు ఈ తెలంగాణ సమాజాన్ని, అన్ని వర్గాల ప్రజలను ఏ రకంగా వంచించి దగా చేశారో, మోసం చేశారో, నిజంగా మీకు ఏమాత్రం కూడా చిత్తశుద్ధి ఉన్నట్టయితే సూటిగా జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. మసిపూసి మారడికాయ చేసి ప్రజల దృష్టిని మళ్లించడానికి మీరు పన్నుతున్నటువంటి కుట్రలు, పన్నాగాలు తెలంగాణ సమాజము మోసపోవడానికి ఏమాత్రం కూడా సిద్ధంగా లేదని హెచ్చరించడానికి మాత్రమే ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజల పక్షాన మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నది.